నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో వేలాది కోట్ల రూపాయలతో జరిగినటువంటి మద్యం కుంభకోణంలో ఈడీ రంగప్రవేశం చేసింది. మరి వైసీపీ నేతల పరిస్థితి ఏ విధంగా ఉండనుంది? ఇదిలా ఉంటే మరోపక్క కాకాని గోవర్ధన్ రెడ్డి ఏదైతే తనను అరెస్ట్ నుంచి రక్షణ కల్పించాలంటూ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారో హైకోర్టు దాన్ని తోసిపుచ్చింది. మరి మొత్తానికి వైసీపీ నేతల పరిస్థితి ఏం కానుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాస్ గారు. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, జగన్మోహన్ రెడ్డి ఇటీవల ప్రజాప్రతినిధుల సమావేశంలో కానివ్వండి, సమన్వయకర్తల సమావేశంలో కానివ్వండి, జగన్ 2.0 కార్యకర్తల కోసం అసలు ఎవరు భయపడకండి, పాదయాత్ర చేస్తాను ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. మరో పక్క ఈ కేసులన్నీ కూడా ఇప్పుడు ఈడీ రంగప్రవేశం చేసింది సార్ లిక్కర్ స్కామ్లో. మరో పక్క కాకాని గోవర్ధన్ రెడ్డి ఏదైతే పిటిషన్ దాఖలు చేశారో దాన్ని కొట్టేసింది. మరి మొత్తానికి వైసీపీ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఒక పక్క జగన్మోహన్ రెడ్డి భరోసా కల్పించడానికి ప్రయత్నిస్తున్నారు, మరో పక్క కేసులన్నీ కూడా తమ మెడకు చుట్టుకుంటున్నాయి. ఏమంటారు మీరు?
ఇప్పుడు మనం ఇంకా కొంచెం ఆందోళనతో మనం మాట్లాడుకుంటున్నాం, కానీ వైసీపీ జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంటో ప్రజలు ఆల్రెడీ పోయిన సంవత్సరం జూన్ 4వ తారీఖే చెప్పేశారు, మొత్తం వెల్లడైపోయింది. అయితే ఆయన ఏం చెప్తున్నాడు, 2.0 నేను పాదయాత్ర చేస్తాను, ధైర్యంగా ఉండండి అని చెప్తున్నాడు కార్యకర్తలుగా. మరి ఆ నాయకులు కూడా చెప్పాలి, ధైర్యంగా ఎదుర్కోండి, ఏమో వచ్చినా ఆరోపణలు వచ్చినా కేసులు వచ్చినా ధైర్యంగా ఎదుర్కోండి, వీరోచితంగా పోరాడండి అని చెప్పాలి, దాక్కోవద్దని చెప్పాలి. కాకాని గోవర్ధన్ రెడ్డి లేకపోతే తోపుదుర్తి అతను ప్రకాష్ రెడ్డి ఇలాంటి వాళ్ళు చాలా గట్టిగా మాట్లాడారు. బయట కేసులు నమోదైన తర్వాత మళ్ళీ మాయం. గోవర్ధన్ రెడ్డి అయినా ఇప్పుడు నిన్న మొన్న వాళ్ళంతా ఈ మద్యం స్కామ్కి సంబంధించి ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, ఇంకొక అతను ఉన్నాడు గోవిందప్ప బాలాజీ, వాళ్ళకి కోర్టు బెయిల్ ఇవ్వలేము, మీకు బెయిల్ అర్హత లేదని చెప్పేసింది. అలాగే ఈయన మన కాకాని గోవర్ధన్ రెడ్డి కూడా రక్షణ కల్పించమంటే మీకు రక్షణ కల్పించినా మీ నేరాలు చేసేసి మా మీదకి వచ్చి పడితే మాకు ఇదే పని ఏంటని చెప్పారు గట్టిగా. కాబట్టి వాళ్ళు ఏం చేయాలంటే ప్రభుత్వం నిర్దిష్టమైన ఆధారాలు లేకుండా, మనీ ట్రయల్ లేకుండా, అక్కడ ఏమీ జరగకుండా మీ మీద అక్రమ కేసు పెడితే కనుక మీరు స్వచ్ఛంగా బయటకు వస్తారు. మీరు ఈ న్యాయస్థానాలు నమ్మొచ్చు, ఎందుకంటే కొంచెం లేట్ అవుద్దేమో కానీ న్యాయం అయితే జరుగుద్ది. కాబట్టి వాళ్ళు ధైర్యంగా ఉండొచ్చు. కానీ ఎందుకు భయపడుతున్నారు, ఎందుకు దాక్కుంటున్నారు అంటే వాళ్ళు తప్పు చేశారు. ఒక్కసారి లోపలికి వెళ్తే ఎట్టి పరిస్థితుల్లో తప్పు చేసినోడికే భయం ఉంటుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చేశాడు, అసలు ఆ నేరం నేను చేయలేదు, ఆ కేసే వద్దు నాకు అని చెప్పెట్టాడు. అసలు బెయిల్కే అప్లై చేయలేదు ఆయన. అసలు ఆ కేసు నా మీద ఉండడానికి వీల్లేదు, ఇది నేను తప్పు చేయలేదని చెప్పాడు ఆయన. అలాగే ఎందుకు మీరు వెళ్ళొచ్చు కదా, అవునా కదండి? ఇప్పుడు మీరు అరెస్ట్ అయ్యి మీరు ఆ రకంగా పోరాడొచ్చు కదా, ఆ మాత్రం కుర్రోళ్ళు కదా, మీరు బాగా దిట్టంగా ఉన్నారు కదా, మీరు పోరాడొచ్చు కదా. ఎందుకంటే మీరు తప్పు చేశారు కాబట్టి మీకు భయం.
పైగా ఈడీ ఎంటర్ అయింది మద్యం కేసులో. మద్యం కేసు దగ్గరికి వచ్చేటప్పటికి రాజ్ కసిరెడ్డి మొత్తం మొత్తం చెప్పుంటాడు, అందులో ఏమనుమానం లేదు. ఇప్పుడు ధనంజయ రెడ్డి వాళ్ళందరికీ కూడా రక్షణ కోర్టు నుంచి బెయిల్ రాలేదు కాబట్టి వాళ్ళు అరెస్ట్ అవ్వాలి. అరెస్ట్ అయ్యి దాక్కుంటారు కొన్నాళ్ళు, మళ్ళీ వచ్చి దొరకాల్సిందే. వీళ్ళందరూ దొరికిన తర్వాత డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి నెక్స్ట్. ఇప్పుడు మిథున్ రెడ్డి, రాజకేశ్ రెడ్డి, గోవింద బాలాజీ, ధనంజయ రెడ్డి, ఇంకొక అతను వాళ్ళ కృష్ణమోహన్ రెడ్డి, ఈ బ్యాచ్ అంతా అయిపోయిన తర్వాత ఇంకెవరు మిగులుతారు అంటే బిగ్ బాస్. డెఫినెట్గా అతను కూడా విచారణ పిలవాలి. ఈడీ ఎంటర్ అయిన తర్వాత ఇంకెవడో దానికి అడ్డు ఆదిపో ఉండదండి. డెఫినెట్ చాలామంది ఏమనుకుంటున్నారంటే ఈడీ వచ్చింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గత కేసుల్లో ఈడీ విషయంలో చాలా లేట్ చేశారు కదా అని అనుకుంటున్నారు. వాళ్ళు ముందు ఆస్తులు సీజ్ చేశారు. ఆ కేసులు లేట్ అవుతున్నది ఏంటంటే సిబిఐ దగ్గర లేట్ అవుతుంది. న్యాయస్థానాల నుంచి ఇతను వెసులుబాటు తెచ్చుకున్నాడు, అసలు విచారణకి రాకుండా. దాని మీద చర్చ జరగాలి, మనకి న్యాయస్థానాలు కూడా ఆలోచించాలి. ఇక ఈడీ కేసులో ఢిల్లీలో ఒకలాగా ఇక్కడ ఒకలాగా చేస్తే ఒప్పుకోరావడం ఉన్నాయి. ఢిల్లీలో ఏం జరిగిందో అంతకు మించి స్కామ్ జరిగింది అక్కడ. డెఫినెట్గా తిహార్ జైల్లో చపాతీ ఆలు కుర్మా తినాల్సిందే అతను, ఏ అనుమానం లేదండి. ఇంకా అక్కడ ఈ వెసులుబాట్లు, ఇక్కడ మళ్ళీ చట్నీ టిఫిను, మంచి కాకతీయ మెస్ నుంచి లంచ్ ఏమి ఉండవు. డెఫినెట్గా అక్కడ వాళ్ళు ఏం పెడితే తినాల్సిందే. వీళ్ళు ఎవడో కాపాడలేరు వీళ్ళని. కాకని గోవర్ధన్ రెడ్డి గారు ఆయన బీరాలు మానేసి నన్ను ఏం పీకలేరు, నేను ఇక్కడే మా ఇంటి దగ్గర ఉన్నాను, ఇటువంటి మాటలు మానేసి ఆయన కూడా లొంగిపోతే సరే ధైర్యంగా ఎదుర్కొంటున్నారా అన్న పేరు మిగులుతుంది మీకు. మీరైతే నేరం అయితే చేశారు, డెఫినెట్గా మీకు అయితే ఎన్నాళ్ళు పెడతారో, కొన్నాళ్ళు పోయిన తర్వాత బెయిల్ ఇస్తారు కదా, అది కూడా మీరు తట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారంటే మీరు ఎంత పిరికి సన్నాసులు అనేటువంటిది అర్థమవుతుంది. ఫస్ట్ పాయింట్ ఇది. మీరు అందరూ పుల్లు సింహాలు అని చెప్పుకున్నారు, మీరు కాగితం పుల్లు అని అర్థమైంది. పైగా మీరు అమాయక మొఖాలు వేసుకుని మేమేం తెలియదు అక్రమ కేసులు అని చెప్తున్నారు. మీరందరూ మేక వన్నె పులులని ప్రజలందరికీ ఇప్పుడు అర్థమైపోయింది. మీరు మళ్ళీ 2.5 పాదయాత్రలో ఇదంతా కూడా ఆ ఉన్న వాళ్ళు కూడా జారిపోకుండా వాళ్ళందరికీ ధైర్యం కల్పించే ప్రయత్నం మాత్రమే. ఏనాడు కూడా ఎమ్మెల్యేలకి అపాయింట్మెంట్ ఉన్నాడు, ఇవాళ కార్యకర్తల మీటింగ్ వచ్చే స్థాయికి ప్రజలు తీసుకొచ్చారు అతన్ని. రేపు నుంచి ఆ కార్యకర్తలు కూడా పారిపోకుండా ఉండడం కోసం ఇలాంటివి చెప్తాడు అతను. అంతే, దాంట్లో పెద్ద విశేషం ఏం లేదండి.
సార్, ఇటీవల ఓబులాపురం అక్రమ మైనింగ్ కేసు తుది తీర్పు వచ్చింది కదా సార్. అప్పటి నుంచి కూడా ప్రజలందరూ కోరుకుంటుంది జగన్ అక్రమాస్తులది కానివ్వండి, ఇవన్నీ కూడా ఎప్పుడు వస్తాయి అని చెప్పి. మరి ఇప్పుడు జగన్ 2.0 పాదయాత్ర ఈ కేసులన్నీ మళ్ళీ తనకు చుట్టుకుంటాయనే దాంతోనే చేస్తున్నారా, ఏమంటారు?
మీకు డెఫినెట్గా, ఎందుకంటే అది లేట్ అయింది, దానికి శిక్ష కన్ఫర్మ్ అయిపోయింది, శిక్ష పడిపోయింది. వాళ్ళు దేవుడిచ్చిన అన్న జైల్లోకి వెళ్ళిపోయాడు. ఇంకా ఈ తమ్ముడు వంతు డెఫినెట్గా అందులో శ్రీలక్ష్మి గారికి కూడా మళ్ళీ ఆవిడ తెలంగాణ హైకోర్టు ఇచ్చిన తీర్పుని రివైజ్ చేశారు. మళ్ళీ తిరిగి నువ్వు 3 నెలల్లో పూర్తి చేయమని చెప్పారు. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలండి, వీళ్ళు ఎన్ని విన్యాసాలు చేసినా, ఎలాంటి వ్యవస్థలు ఎవరిని ప్రలోభ పెట్టినా, ఎవరిని ఎలాంటి చేసినా, ఎంత డబ్బు వినియోగించినా, ఎంత పెద్ద లాయర్లను పెట్టినా వీళ్ళైతే శిక్ష నుంచి తప్పించుకోలేరు అనేటువంటిది గాలి జనార్దన్ రెడ్డి విషయంలో నిరూపణ అయింది. జగన్మోహన్ రెడ్డి గారు నెక్స్ట్ అతను వంతే ఈ మద్యం కేసులో అరెస్ట్ అయిన వెంటనే ఆ కేసులో బెయిళ్ళన్నీ రద్దయిపోతాయి. ఆ రద్దు అయిపోయిన తక్షణం విచారణ సాగుద్ది. వెంట వెంటనే ఆల్రెడీ సుప్రీంకోర్టు న్యాయమూర్తులు వ్యాఖ్యానించినట్టుగా సంవత్సరం లోపు తేల్చేయమన్నారు అనుకోండి, అప్పుడెప్పుడో అన్నారు, సరే అప్పుడెప్పుడో అయిపోయింది, ఇప్పుడు నుంచి సంవత్సరం లోపల తేల్చేయమంటే అయిపోద్ది అంతే, ఫినిష్. 3-4 జన్మలు సరిపడగా శిక్ష పడుద్ది అతనికి. ఇక పాదయాత్ర ఎప్పుడు చేస్తాడు? జైల్లో వాకింగ్ చేసుకోవాలంతే.
ఇక జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర కాదు, జైలు యాత్ర మిగిలిందని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.
నమస్కారం.